ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కానీ, అలాగే మాజీ మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ దిక్కుతోచని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో పడిపోయింది. అంతర్గత కుమ్ములాటలు ఎక్కువైపోయింది వైసీపీలో. ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని మార్చి పక్క నియోజకవర్గంలో ఎంఏ ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా ప్రకటిస్తే, ఈ వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే అతను కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా తయారయ్యాడు. ఇతను ఏ రోడ్లోకి వెళ్ళినా ఆ రోడ్డు వేసింది బోండా ఉమా. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. ఈరోజు మధ్యకట్ట మీదకి వెళ్ళాడు. మధ్యకట్ట మీద రోడ్డు వేసింది నేను, అభివృద్ధి చేసింది నేను. అక్కడ ఏ ఇంటిలో అడిగినా అభివృద్ధికి చిరునామా బోండా ఉమా అని ప్రజలు మాట్లాడతారు. ఇవాళ ఐదు సంవత్సరాల పరిపాలనలో తర్వాత నువ్వు వచ్చి నీ నియోజకవర్గంలో నువ్వు అంతులేని అవినీతి చేయటం వల్ల నిన్ను మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆ నియోజకవర్గంలో ఎందుకు పనికిరావు అని చెప్పి ఈ నియోజకవర్గానికి పంపిస్తే నువ్వు ఇక్కడికి వచ్చి అర్థం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడింది ఏంటి? అభివృద్ధి గురించి మాట్లాడావు. అభివృద్ధికి బోండా ఉమా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదు అన్నాడు. రా నేను చూపిస్తా మా మీడియా సోదరుల సాక్షిగా. నువ్వు ఎలాగ రాలేవులే, నేను నన్ను చూస్తేనే నీకు అన్నీ తడిసిపోతాయి. తెలుగుదేశం హయాంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో, నాలుగు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గ అభివృద్ధి, నూట యాభై కోట్ల రూపాయలతో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, ఎల్ఎన్టీ డ్రైన్లు. నేను చెప్పిన దాంట్లో ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. లెక్కలు కావాలంటే ప్రభుత్వంలో ఉన్నది నువ్వు కాబట్టి మున్సిపల్ ఆఫీసులోనూ అప్పుడు పనిచేసినటువంటి అధికారులు పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళే చెప్తారు. ఐదు వందల యాభై కోట్లతో నియోజకవర్గ అభివృద్ధిలో ఈ జిల్లాలోనే ప్రప్రథమైన నియోజకవర్గంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాం. ఇది వాస్తవమా కాదా?
నువ్వేమంటున్నావు? గతంలో ఎప్పుడో బోండా ఉమా శాసనసభ్యుడిగా ఉన్నాడు, అతనికి అభివృద్ధి అంటే అర్థమే తెలియదు. ఏది నేనేసిన రోడ్డు మీద నుంచొని నేనేసిన రోడ్డు మీద నుంచొని నేనేసిన సింగనగర్ ఫ్లైఓవర్ కింద అండర్ బ్రిడ్జ్లో వెళ్తూ అర్థం తెలియదు అంటాడు. నేనేసిన మధురానగరు దేవీనగర్ వంతెన మీద వెళ్తూ బోండా ఉమాకి అభివృద్ధి తెలియదు అంటాడు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో సింగనగరు పై వంతెన కింద రైల్వే వంతెన పూర్తి చేసింది బోండా ఉమా. మధురానగరు దేవీనగరు వంతెన్ని గతంలో ప్రభుత్వం మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే దాన్ని పూర్తి చేసి క్యాబినెట్లో పెట్టి ఎనిమిది కోట్లు మంజూరు చేసింది బోండా ఉమా. మంజూరు చేసి పూర్తి చేసింది. సింగనగర్ ఫ్లైఓవర్ కింద సింగిల్ లైన్ ఆర్యూబీని తొమ్మిది నెలల్లో పూర్తి చేసింది బోండా ఉమా. మధురానగరు దేవి Madhuranagar B R T S road double line ఆర్యూబీని వేగవంతంగా శాంక్షన్ తీసుకొచ్చి మంజూరు చేయించి ఢిల్లీ తిరిగి రైల్వే బోర్డుల అనుమతులు తీసుకొచ్చి ఇక్కడ అధికారులతో సమావేశమై దాని ప్లాన్స్ అన్నింటినీ ఫైనల్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలు మధురానగరు కింద వంతెన అప్రోచ్ రోడ్లకి పద్దెనిమిది కోట్లు మంజూరు చేసి టెండర్లు పిలిచింది బోండా ఉమా. మరి నువ్వు ఎందుకు పూర్తి చేయలేకపోయావు ఇప్పటివరకు? నీ ప్రభుత్వంలో నేను ఇన్ని చెప్పా. ప్రకాష్ నగర్ రైతు బజారు మోడల్ రైతు బజారు కట్టింది బోండా ఉమా. సత్యనారాయణపురం అంతిమయాత్రా భవన్ కట్టింది బోండా ఉమా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కమ్యూనిటీ హాల్స్ కట్టింది బోండా ఉమా సెంట్రల్ నియోజకవర్గంలో. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ పెట్టించింది బోండా ఉమా. వెళ్ళి చూసుకో, ప్రతి దోశ శిలాపలకం ఉంటుంది. ఎంత నిధులు తీసుకొచ్చాం? మరుగుదొడ్లు, మహిళలకి మరుగుదొడ్లు పెట్టించింది బోండా ఉమా. మరుగుదొడ్లు ఆధునీకరించింది బోండా ఉమా. స్కూల్స్లో బ్రహ్మాండంగా అదనపు తరపు తరగతులు గదులు కట్టించింది బోండా ఉమా. ఆర్ఆర్పేటలో యాభై ఏడో డివిజన్లో కొత్త స్కూలు నిర్మాణం చేసింది బోండా ఉమా. ఎక్కడికైనా కనబడుతుంది. నేను చెప్పేది ఏమి నీకులాగా గాలి మాటలు చెప్పను నేను. మా మీడియా మిత్రులు తీసుకుని వెళ్ళి నేను చెప్పినటువంటి అంశం ఏదైనా కనుక వాస్తవం కాకపోతే నువ్వు ఆ వీడియో చూపించి, ఇగో బోండా ఉమా ఈ అండర్ బ్రిడ్జ్ని నిర్మించా అన్నాడు, ఇక్కడ లేదు. లేదు రైల్వే అండర్ బ్రిడ్జ్ని తీసుకొచ్చా అన్నాడు, ఇక్కడ లేదు. మధురానగర్ దేవీనగర్ వంతెన తీసుకొచ్చా అన్నాడు, ఇక్కడ లేదు. చూపించు. సవాల్ చేసి చెప్తా ఉన్నా, నేను చేసింది చెప్తా. నేను ఇన్ని చెప్పానే, నువ్వు ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఏం చేసావో చెప్పు. ఏం చేసావు? నేను ఇన్ని చెప్పా. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీరు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఇవాళ ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆఖరి రోజున వాళ్ళు మాట్లాడుతున్నాం, ముప్పై ఒకటో తారీఖు. ఇంకొక అరవై రోజులు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నీ ప్రభుత్వ హయాంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఏమి పనులు చేశావో చెప్పు. నీ ప్రజెంట్ ఎమ్మెల్యేని అడుగు, ప్రభుత్వ అధికారులను అడుగు. నువ్వు మాజీ మంత్రిగా ఏడి చచ్చావు కదా, నువ్వు చెప్పుమని.
కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు నేనేసిన రోడ్లు, నేనేసిన వంతెనలు, నేనేసినటువంటి ఆర్యూబీలో తిరుగుతూ బోండా ఉమాకు అభివృద్ధి తెలియదు అంటాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం? సెంట్రల్ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గం నుంచి నిన్ను అక్కడ వేస్ట్ అని, చెత్తని, పనికిరాని చెత్తని నిన్ను అక్కడ ఊడిస్తే సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు మంచోడు అయిపోతావా? రెండో మాట ఏమంటున్నాడు? బోండా ఉమా కబ్జా కోరు అంటున్నాడు. ఓకే, నువ్వన్నట్టే నిజమైతే చూపించు. ఐదు సంవత్సరాలు నువ్వేగా ఉంది. నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యే నేను, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వు పంతొమ్మిదిలో ఎమ్మెల్యే మంత్రి, నువ్వు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీ ప్రభుత్వం ఉంది. ఎక్కడ నేను కబ్జా చేశానో చూపించాలి. చూపించకపోతే నీ మీద డిఫర్మేషన్ సూటేస్తా నాయనా వెల్లుల్లి, నీ మీద పరువు నష్టం దావా వేస్తాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీకు చేత కాకపోతే చేత కాలేదని ఏడు. అయ్యా నన్ను పశ్చిమ నియోజకవర్గంలో సందు సందుకి ఇంటింటికి అవినీతి చేశాను కాబట్టి మా మా వాళ్ళు నన్ను ఇక్కడ తోసేశారు, నేను ఇక్కడ తప్పు చేయను, ఓటు అడుక్కో, తప్పులేదు. నీ ఫ్రస్ట్రేషన్కి, నీ దిక్కుమాలిన తలకిందులు అయిపోయిన నీ జీవితానికి ఎవరో మీద ఎలిగేషన్ చేస్తే నువ్వు అధికారంలో ఉన్నావా ప్రతిపక్షంలో ఉన్నావా వెల్లుల్లి అని అడుగుతా ఉన్నా. నువ్వు దేంట్లో ఉన్నావు? నేను బోండా ఉమా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షం నేను, నువ్వు అధికార పక్షం, నువ్వు అధికార పార్టీలో ప్రభుత్వంలో ఉన్నావు. ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక అర్థం ఉండాలి. నేను అందుకనే నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. బోండా ఉమా ఎక్కడ కబ్జా చేశాడో ఒక సెంటు లేదంటే ఒక అంగుళం భూమి చూపించు, కట్టు బట్టలతో ఈ ఊరు వదిలి వెళ్ళిపోతా. కట్టు బట్టలతో ముక్కు నేలకు రాసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోతా. నీకులాగా పనికి మాలోడు కాదు బోండా ఉమా, పౌరుషం ఉన్నోడు, పౌరుషం ఉన్నోడు. నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు చెత్తను తరలించారు అక్కడి నుంచి నిన్ను నిన్ను ఏం చెప్పుకోవాలి అర్థం కాక నా మీద తీసుకొచ్చి బురద చల్లాలని చూస్తే నాకు అంటదు వెల్లుల్లి. నువ్వు చూపించు. నేను మీడియా సోదరులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కూడా అడగండి, బోండా ఉమా కబ్జా చేస్తే ఎక్కడ కబ్జా చేశారో స్థలాలు చూపించమనండి. అభివృద్ధి చేయలేదంటే నేను చెప్పిన అభివృద్ధి కాదని అడగండి. లేదంటే నేను తప్పు చెప్పానా, ఎవరో చేసి నా పేరు చెప్పుకుంటున్నానా అది కూడా చెప్పండి.
బోండా ఉమా రౌడీ అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, నేను రౌడీజం చేస్తే నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నా మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని? దాన్ని కూడా చెప్పు. త్రీ not tool పెట్టారా? హత్య కేసులు పెట్టారా? హత్యాయత్నం కేసులు పెట్టారా? లేదంటే ఇంకొక దౌర్జన్యం కేసులు పెట్టారా? లేదంటే ఇంకొక కేసు? నీ ప్రభుత్వం కదా, నీ ప్రభుత్వం కదా. నా మీద ఈ పనికి మాలిన ప్రభుత్వం ఒక ధర్నా కేసులు తప్పితే ఎక్కడా కూడా నా మీద ఎటువంటి లా అండ్ ఆర్డర్ సంబంధించి త్రీ not two కేసులో, త్రీ not seven కేసులో హత్య కేసులు కానీ, హత్యాయత్నం కేసులు కానీ, దౌర్జన్యం కేసులు కానీ ఈ విజయవాడ నగరం కాదు, ఈ రాష్ట్రంలోనే నా మీద లేవు. ఈ దేశంలో లేవు, ఇంకా భారతదేశంలో లేవు, ఈ రాష్ట్రం కాదు పొరుగు రాష్ట్రాల్లో కూడా లేవు నా మీద. అది నా క్యారెక్టర్. పోనీ నువ్వు ఉన్నాయంటావా? ఓకే, చూపించు, మీడియాకు చూపించు. ఇదిగోండి బోండా ఉమా తప్పు చెప్పాడు, పలానా పోలీస్ స్టేషన్లో ఇతని మీద హత్య కేసు ఉంది, దౌర్జన్యం కేసు ఉంది, ఏదో హత్య కేసు ఉంది, చూపించు, తప్పులేదు, నాకొద్దు, మీడియాకు చూపించు. కాబట్టి నీ మాటలకి దానికి కూడా విలువ లేదు. అభివృద్ధి అన్నావు, సమాధానం చెప్పా. కబ్జాలు అన్నావు, సమాధానం చెప్పా. రౌడీజ్ అన్నావు, సమాధానం చెప్పా. ఇంకా నువ్వు నీ గురించి చెప్పు. నువ్వు కరోనా సమయంలో తొమ్మిది కోట్ల రూపాయలు వ్యాపారస్తుల దగ్గర నుంచి పశ్చిమ నియోజకవర్గంలో వస్త్రలత మెడికల్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీల నుంచి, ఐరన్ మార్కెట్ నుంచి, మెడికల్ హోల్సేల్ నుంచి, క్లాత్ హోల్సేల్ నుంచి కరోనా సమయం కరోనా సహాయం పేరుతో షాపుకి మూడు లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు చొప్పున తొమ్మిది కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేశావు. నేను చెప్పలే, అది ఆ వర్తక సంఘాలే చెప్పినాయి. ఆ వసూలు చేసి ఇచ్చినటువంటి డబ్బులు వాళ్ళే చెప్పారు. వన్ టౌన్లో ఏ వీధిలోకి వెళ్ళినా అదనపు అంతస్తుల్లో డబ్బులు వెల్లంపల్లి శ్రీనుకి ట్యాక్స్ కట్టారు. వాస్తవమా కాదా? అడిషనల్ ఫ్లోర్లో, డీవియేషన్ ఫ్లోర్లో మొత్తం బయటకు వస్తే గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ ఈ వీడియో రికార్డ్ చేసి పెట్టుకోండి. రేపు అరవై రోజుల్లో ప్రభుత్వం మారగానే మొత్తం బయటకు తీస్తా, మీ ముందు చూపిస్తా మీడియాకి. నేనేమి దాపరికం దాయటం లేదు. మూడో అంశం, వెల్లంపల్లి అనేకమైనటువంటి అక్రమ నిర్మాణాలు చేయటమే కాకుండా ప్రతి పనికి ఇంత రేటని, ప్రతి పనికి ఇంత రేటని వాళ్ళ అనుచరుడైనటువంటి కొండపల్లి బుజ్జి అనేవాడిని, కొండపల్లి బుజ్జి అనేవాడిని పెట్టి వాడు కలెక్షన్ చేసేయటం, వీళ్ళు లోపలేసుకోవటం. నాలుగో అంశం, అమ్మవారి వెండి రథం సింహాలు ఎవరు కొట్టేశారు వెల్లంపల్లి?
ఎవరు కొట్టేశారు? ఇంతవరకు సింహాలు దొరకలా, దొంగలు దొరకలా. నువ్వే మంత్రిగా ఉన్నావు. నీ ఇంటి కిందే, నీ ఇంటి పైన అమ్మవారి గుడి, అమ్మవారికి ఇచ్చినటువంటి బంగారు ఆభరణాలు లెక్కలు తెల్లా. చాలామంది డైమండ్ నెక్లెస్లు, కంఠాభరణాలు, గాజులు, అమ్మవారికి వడ్రాణాలు ఎన్ని ఇచ్చినాయి, భక్తులు ఇచ్చినాయి. రిజిస్టర్లోకి వెళ్లకుండానే వెల్లంపల్లికి ఇంటికి వెళ్ళిని, వెల్లంపల్లి ఇంటికి వెళ్ళిని. దీనికి సమాధానం చెప్పాలి. వెండి సింహాలు ఎవడు కొట్టేశాడు? ఈ రోజుకైనా నువ్వు ఇచ్చావా వెండి సింహాలు? వెండి సింహాలు లెక్కలేయి, ఎక్కడికి పోయినా వెల్లుల్లి అని అడుగుతా ఉన్నా. ఏమి సమాధానం చెప్పు. నా మీద ఆరోపణ చేశావు, నేను క్రిస్టల్ క్లియర్గా ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి నేను సమాధానం చెప్పా. నేను తప్పు చేస్తే నువ్వేం పీకావని అడిగా. ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, వ్యవస్థ ఉంది, నువ్వు మంత్రిగా పనిచేసావు, మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఇంకా అరవై రోజులు పనిచేస్తున్నాడు, నువ్వేం పీకావని అడుగుతున్నావా? దానికి సమాధానం చెప్పు. పోనీ నేను రౌడీనైతే ఎక్కడ కేసులు ఉన్నాయో బయట పెట్టు. కాబట్టి ఈ వెల్లుల్లి శ్రీనివాసరావు అనేవాడు ఒక పెద్ద బోగసు. ఎక్కడా కూడా తన సొంత సామాజిక వర్గాన్నే పశ్చిమ నియోజకవర్గంలో నమిలి పిండేసిన వాడు వెల్లుల్లి వెల్లుల్లి శ్రీనివాస్. నమిలి పిండేశాడు. వాళ్ళు ఇవాళ పండగలు చేసుకుంటున్నారు, బాబో ఏమో వెళ్ళిపోయాడు, మాకు ఈ దరిద్రం వదిలింది, మా సొంత సామాజిక వర్గమైన ఇలాంటి దుర్మార్గుడు మాకు ఎక్కడా ఉండకూడదని చెప్పి వాసవి సత్రాల పేరు మీద డబ్బులు వసూలు చేశాడు, వాసవి గుళ్ళు పేరు మీద వసూలు చేశాడు, అన్నదానాల పేరు మీద డబ్బులు వసూలు చేశాడు, కోట్లు కోట్లు. ఎందుకంటే మొత్తం అది పశ్చిమ నియోజకవర్గం అంతా కమర్షియల్ సెంటర్, వ్యాపారాలకి కేంద్రం పశ్చిమ నియోజకవర్గం. ప్రతి వ్యాపారం అసోసియేషన్ దగ్గర ఏళ్ళ మనుషులను పెట్టి దోపిడీ చేశాడు. దీనికి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గురించి ప్రతి కుటుంబానికి తెలుసు, ప్రతి వ్యక్తికి తెలుసు. నా సొంత డబ్బులతో ఐదు వేల మందికి పింఛన్ ఇచ్చాను, పెళ్ళిళ్ళకి, చావులకి, పేరంటాలకి. ఈరోజు కూడా నా సొంత డబ్బులతో ఆ కుటుంబాలకు అండగా ఉంటా ఉన్నాను. కాబట్టి అర్థం పర్థం లేని ఆరోపణలు చేయటం కాదు. దమ్ముంటే నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నిరూపించు. చేత కాకపోతే నోరు మూసుకో.
దానికి వ్యవస్థలు మేనేజ్ చేయడంలో టీడీపీ దిట్ట అని అన్నారు. మొన్న అడిగాం మీకు క్వశ్చన్.
ఓకేనండి, నేను వ్యవస్థలు మేనేజ్ చేస్తా. వ్యవస్థలకే పెద్ద వ్యవస్థ కదా మీరు. ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఏంటి? వ్యవస్థలకే అన్నింటికి హెడ్ కదా. నీ దగ్గర వ్యవస్థలన్నీ పెట్టుకొని నేను మేనేజ్ చేస్తే నువ్వెంత పనికి మాలోడివి?
నువ్వు కూరలో కరేపాకు కూడా పనికిరాని వాడివి నువ్వు. నేను అడుగుతా ఉన్నా నిన్ను, వ్యవస్థలకి హెడ్ గవర్నమెంట్, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నా అక్రమాల్ని నువ్వు వెలుగుతీ. ఇంకా అరవై రోజులు ఉంది నీ ప్రభుత్వం, ఇంకా అవలా నీ ప్రభుత్వం. వ్యవస్థలు ఏ వ్యవస్థను మేనేజ్ చేశారో అది కూడా పోనీ చెప్పు. కబ్జాలు అన్నావు, నేను ఎక్కడ కబ్జా చేసింది ఉంటుంది కదా, అదేం తీసుకెళ్ళి పక్క ఊర్లో పెట్టలేము కదా ఆ భూమిని. పేపర్ అంటే ఎక్కడ పక్క ఊర్లో పెట్టచ్చు కానీ భూమిని తీసుకెళ్ళిపోలేం కదా. కాబట్టి అంగుళం భూమి అయినా కబ్జా చేశామా దాన్ని చూపించు. వ్యవస్థ నీ దగ్గర ఉంది, రెవెన్యూ ఉంది, ఎంఆర్ఓలు ఉన్నారు, మున్సిపాలిటీ ఉంది, మొత్తం వ్యవస్థలన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఇంకా స్టిల్ ఇంకో అరవై ఐదు రోజులు ఉంది ఆ వ్యవస్థలు నీ చేతిలోంచి పోవటానికి. మీడియా కూడా ఉంది, మీడియా ఎవరినైనా వదలదు, తప్పు అంటుకుంటే ఎవరినైనా వదలదు, చూపిస్తుంది మీడియా. పోనీ గూండాగిరి అన్నావు, నా మీద కేసులు చూపించు, దానికి ఎక్కడ చూపిస్తావు? దాన్ని ఎక్కడ మేనేజ్ చేస్తే వ్యవస్థలని కోర్టులు మేనేజ్ చేస్తారా? ఎఫ్ఐఆర్లు ఉండవా? Three not two three not seven లేదంటే దౌర్జన్యం కేసో ఇంకొక కేసో కేసులు ఎఫ్ఐఆర్లు ఉంటాయిగా, ఇంకేం మేనేజ్ చేస్తారు? అభివృద్ధి అన్నావు, అభివృద్ధి నేనేం అభివృద్ధి చేశానో చూపించా. ఏ డివిజన్లోకి వెళ్ళినా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు ఉంటాయి, ఏ డివిజన్లోకి వెళ్ళినా కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి. నేను చేసిన మేజర్ డెవలప్మెంట్ పనులు ఏంటో మధురా నగరు దేవీనగర్ వంతెన, మధురా నగరు డబల్ లైను ఆర్యూబీ, సింగనగర్ బుడమేరు కింద ఆర్యూబీ, అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు, స్కూల్స్, బాత్రూమ్స్ ఎన్ని చెప్పా. వాటన్నిటి మీద నా పేర్లు ఉన్నాయి. ముస్లిం కబ్రస్థానికి కోటి ముప్పై లక్షలు తీసుకొచ్చా, డెబ్బై లక్షల రూపాయలు బందర్లాకుల దగ్గర కబ్రస్థానికి ఇచ్చా, అవి కూడా అక్కడ ఉన్నాయి పేపర్లు, లేదంటే నేను ఇస్తా. ఇంక ఎక్కడ ఎక్కడ జరిగింది దీంట్లో? నువ్వు ఒక పా ప్రభుత్వంలో ఉండి నీగో ఈ పేపర్ తీసుకొచ్చి ఈ పేపర్ ద్వారా నేను చెప్తున్నాను అధికారికంగా, ఇగో ఈ ఇక్కడ ఈ స్థలం కబ్జా చేశాడు బొండా ఉమా అని పేపరు చూపించాలి, స్థలం చూపించాలి. లేదు ఎఫ్ఐఆర్ చూపించి ఇదిగో గూండాగిరి చేశాడు, ఇగో F I R three not two case three not seven section లేదా త్రీ ఫిఫ్టీ సిక్స్ ఇంకోటో ఇంకోటో పెట్టాలి. లేదు నేను చూపించిన నేను చెప్పిన అభివృద్ధి పనులు కొన్ని నేను చేయలేదు, వేరే వాళ్ళు ఎవరో చేసి నా నేను చెప్పుకుంటున్నాను గొప్పలు అనుకుంటే వెళ్ళి అక్కడ శిలాఫలకాలు, దానికి కేటాయించిన నిధులు, ఓపెన్ చేసిన ప్రారంభ తేదీలు ఉన్నాయి, దాని మీద మీడియా చూసుకోవచ్చు. ఏముంది దీంట్లో దాసింది, ఎక్కడ వ్యవస్థలు మేనేజ్ చేయాల్సింది? కాబట్టి ప్రెస్టేషన్లో దిక్కుతోచని స్థితిలో సెంట్రల్ నియోజకవర్గంలో పట్టు దొరక్క పిచ్చెక్కి ఈ కామెడీ పీసు నాలుగు అడుగుల కామెడీ పీసు ఎగిరెగిరి తిరుగుతూ అటు ఇటు ఇటు అటు మాట్లాడుతున్నాడు తప్పితే బేస్లెస్ ఎలిగేషన్స్. నేను అంటా ఉన్నా, రా నువ్వు ఎక్కడ రమ్మంటే నేను అక్కడికి వస్తాను. నువ్వు నువ్వు ఎదర ఒక పోలీస్ వ్యాన్ పెట్టుకొని, వెనకాల ఒక పోలీస్ వ్యాన్ పెట్టుకొని, ఇటుపక్క అటుపక్క ఇద్దరు గన్మ్యాన్లు పెట్టుకొని, నీకు సెక్యూరిటీ బాగానే ఉంది కదా, నేను ఒక్కడే వస్తా, ఎక్కడ రమ్మంటావు చెప్పు, అక్కడే దీని మీద మీడియా సాక్షిగా చర్చిద్దాం, దానికైనా సిద్ధం.
లేదు నీకు చూపించమంటావా? ఎన్ని నేను చూపిస్తా. లేదు నువ్వు చూపిస్తావా నా మీద ఎలిగేషన్ నువ్వు చూపించు, నాకు అవసరంలా మీడియాకు చూపించు. కాబట్టి మీడియా సోదరులు కూడా నిలదీయండి, నన్నన్నా నిలదీయండి. నేనేం తప్పు ఇప్పుడు అడిగాడు మన సోదరుడు, నన్ను నన్ను నిలదీయండి, ఏ ఇబ్బంది లేదు, నేను చెప్తా దానికి సమాధానం. అతను మాట్లాడినప్పుడు అతను నిలదీయండి. ఊరినే పిచ్చోడు ఏదో వాగాడు కదా అని టీవీల్లోనో సోషల్ మీడియాలోనో చూపిస్తే ఆయన పిచ్చోడు అంటారు తప్పితే దానికి మించి విలువ లేదు వెల్లుల్లి మాటలకి. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా?